Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునామములో శుభములు తెలియచేయుచున్నాను. ప్రభు అయిన క్రీస్తు వారి వాక్య ధ్యానమును ఇప్పుడు మనము ధ్యానించుకుందాము. ఈరోజు పాఠ్యాంశము ప్రభు అయిన క్రీస్తు వారు ఎందుకు మరణించాల్సి వచ్చి ఉన్నది, మరణించి ఏమి ఆయన సాధించి ఉన్నాడు, ఆ మరణములో ఉన్నటువంటి దాతృత్వమును మర్మమును మనము ధ్యానించుకుందాము. మనము చేసిన పాపములు, అతిక్రమములు, వ్యభిచారములు, విగ్రహారాధన, ఆజ్ఞ అతిక్రమమును బట్టి ప్రభు అయిన క్రీస్తు వారు మనము నశించిపోవుట ఆయనకు ఇష్టం లేదు కనుక, మనము నరకానికి పాత్రులముగా ఉన్నాము కనుక, నేను సృష్టించిన నా బిడ్డలు నన్ను సేవించక సైతాను వైపును ఆత్మ సంబంధమైన వాటిని విడిచిపెట్టి శరీర క్రియలను అనుసరిస్తూ ఉన్నాడని ప్రభు అయిన క్రీస్తు వారు తెలుసుకుని ఈ లోకానికి మనుష్య రూపుగా వచ్చి మన కొరకు, మన అందరి కొరకు కల్వరి సిలువలో తన యవ్వన రక్తమును కార్చి ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆయన ఎంత శ్రమ పడి ఉన్నాడో మనము ఒక్కసారి జ్ఞాపకము చేసుకోవాలి. ప్రభు అయిన క్రీస్తు వారు కొరడా దెబ్బలు తిన్నారు. తన యవ్వమును యవ్వన రక్తమును కార్చి ఉన్నాడు. తన మాంసము ముద్దల వలె శరీరమంతయు కూడా వేలాడుచున్నను నా ప్రజలైన వారు, నా బిడ్డలైన వారు నశించిపోవుట నాకిష్టం లేదు కనుక మన అందరి కొరకు ఆయన బలియాగమై ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి జ్ఞాపకముంచుకొనుము. ప్రభు అయిన క్రీస్తు వారు కల్వరి సిలువలో మరణించకపోతే మనము నరకానికి పాత్రులముగా ఉండే వాళ్ళము. తన కృపను ఇంకా ఎన్నడూ మనము చూసి ఉండే వాళ్ళము కాదు. ఆయన కృపామయుడు, జాలిగల దేవుడు, ప్రేమించే దేవుడు, శత్రువును సహితము కూడా ప్రేమించే దేవుడు కనుక ఆయనకు విరోధులమైన మన కోసరము ప్రభు అయిన క్రీస్తు వారు మనలను రక్షించుట కోసరము మన కొరకు కల్వరి సిల్వలో బలియాగము అయ్యున్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నేనైతే రూఢిగా చెప్పుచున్నాను, మనము ఎంతో ధన్యులము. ఎందుకంటే మరణించాల్సినటువంటి మన కోసరము ప్రభు అయిన క్రీస్తు వారు మరణించి మరలా మూడవ దినమున సజీవుడై లేచి మనలను సజీవులుగా ఉంచి ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవింకను నేను దేవుని కలిగి ఉన్నాను, ప్రభు అయిన క్రీస్తు వారిని కలిగి ఉన్నానని గొప్పలు డప్పులు చెప్పుకొనుచున్నావేమో. కాదు, అది కాదు ప్రభు అయిన క్రీస్తు వారికి ఇష్టమై ఉన్నది. ఆయనను పోలి జీవించాలి, ఆయనతో నడవాలి, ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనలో ఉండాలంటే, మన దేహములనే దేవాలయములో ఆయన నివాసము చేయాలంటే మనము ఆయనకిష్టులుగా ఉండాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆయన మన కొరకు కల్వరి సిలువలో ప్రాణము పెట్టి ఉన్నాడే. ఆయన కోసరము మనము నీతిమంతులుగా ఉండలేమా? ఆయన కోసరము ఆయన చేసిన ప్రాణత్యాగము విలువ తెలిసిన వారమైతే మనము ఆయనతో కూడా లేపబడి పరలోకపు విందులో చేరే వారిగా ఉంటామని ఈ యొక్క సమయంలో మీకు తెలియపరుచుచున్నాను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నా మాట ఆలకించండి. కేవలము ప్రభు అయిన క్రీస్తు వారు మన కొరకే, నా కొరకే, నీ కొరకే, మనందరి కొరకే కల్వరి సిలువలో తన రక్తమును కార్చి మనలను బ్రతికించి ఉన్నాడు. అలాగునే నేను ఇంకనూ మీతో మాట్లాడాలని ప్రభువు ప్రేరేపించిన మీదట, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికిచ్చుటకు నేను సిద్ధముగా ఉన్నానని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు మేఘారూఢుడై సజీవుడై పరిశుద్ధులైన మనలను తీసుకొని పోవుటకు, పరలోకపు విందులో పాలుపంపులు పొందేవారిగా చేయుటకు ప్రభు అయిన క్రీస్తు వారు మరలా రాబోవుచున్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఐదో వచనములో ధ్యానించుకున్నట్లయితే, నీవు ఏ స్థితిలో నుండి పడిపోయావో ఆ స్థితిని జ్ఞాపకము చేసుకొని మరలా మారు మనసు పొందుము అని ప్రభు అయిన క్రీస్తు వారు చివరిసారిగా నిన్ను హెచ్చరిస్తున్నారు. చివరిసారిగా నీకు ఒక అవకాశమును ఇస్తున్నారు. కాబట్టి ఇట్టి అవకాశమును మనము అందిపుచ్చుకొని ప్రభు అయిన క్రీస్తు వారికి తగినట్లుగా ఆయనను పోలి జీవించాలని ప్రభువు పేరట మిమ్ములను వేడుకొనుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ప్రభు అయిన క్రీస్తు వారితో కూడా పరలోక రాజ్యములో ఆయనతో కూడా ఆయనను పోలి జీవించుట మనకు మేలా, లేదా సైతాను సంబంధమైన క్రియలు చేసి నిత్యము ఆరనటువంటి నరకాగ్నిలో పడుట మనకు మేలా? మనకు మనమే పరీక్షించుకొని ఎడల మనకు సమాధానము వేగిరమే దొరుకుతుంది. కాబట్టి ఇట్టి సమాధానము ఏంటంటే, ప్రభువైన క్రీస్తు వారితో మనము ఉంటే నిత్య జీవము, నిత్య రాజ్యమునకు వారసులముగా ఉంటామని ప్రభువు పేరట మీకు తెలియపరుచుచున్నాను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరొక్కసారి జ్ఞాపకము చేసుకోండి. ప్రభు అయిన క్రీస్తు వారు నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు కల్వరి సిలువలో రక్తమును కార్చి తన యొక్క జీవితమును గూర్చి ఆలోచించక మనలను గూర్చి ఆలోచించి తన ప్రాణమును పెట్టిన దేవుడు, మనలను సజీవునిగా ఉంచిన దేవుడు కనుక ఆయనకు మనము లోబడి ఉండాలి, ఆయనను ప్రేమించాలి, ఆయన యొక్క ప్రేమను మనము అందరికీ పంచాలని ప్రభు పేరట మిమ్ములను వేడుకొనిచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen, amen, amen.